హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మేమైతే సొంత ఊరు వచ్చామండి. మా సొంత ఇల్లుని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. అయితే ఒకసారి చూసేద్దాం రండి. ఇంకా ఇది వచ్చేసేమో మెయిన్ డోర్ అండి. మెయిన్ డోరు కొంచెం పాడయ్యింది అక్కడక్కడ. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఉలిపరి వస్తుంది, తర్వాత ఎండ కూడా వచ్చేస్తుంది. ఎదురెండ కొట్టడం వల్ల కొంచెం డోర్ అయితే షేడ్ వచ్చిందండి. మళ్ళీ ఈ మధ్య ఇల్లు పని ఉంది, అప్పుడు బాగా చేపిస్తారు మా వారు. ఇంకా ఫస్ట్ అయితే ఈ కబోర్డ్ చేయించామండి. ఇది పిల్లల బుక్స్ కోసం, మా వారి ఫైల్స్ కోసం, ఇది కూడా షోకేస్ బొమ్మల కోసం అని ఇలా పెట్టారండి. బొమ్మలు అయితే తీసేసానండి, ఎందుకంటే మేము ఉండడం లేదు కాబట్టి దుమ్ము పట్టిపోతాయని. ఇంక ఇదైతే నాకు ఇష్టమైన దేవుడి గుడి అండి. మా పొలంలో ఉన్న టేకు చెట్టుతో మా వారు చేపించారు. నాకు చాలా ఇష్టం ఈ దేవుడి గుడి అంటే, చాలా ఇష్టంగా చేపించుకున్నాము. ఇంకా ఇందులో దేవుడి పటాలు అన్నీ కూడా తీసామండి. ఎందుకంటే మా అమ్మగారు చనిపోవడం వల్ల మైలు కాబట్టి 1 ఇయర్ వరకు చేయకూడదు కాబట్టి, ఇంకా మేము కూడా ఇక్కడ ఉండం కదండి, అందుకనేసి తీసి దాచేసాను. ఇక వీరేనండి మా వారి అమ్మ నాన్నగారు, తాతయ్య అమ్మమ్మ. ఇక్కడ పెట్టాము హాల్లో ఫోటో అయితే, ఎప్పుడైనా ఎప్పుడొచ్చినా చూసుకోవడానికి బాగుంటుందని. ఇంకా ఇది టీవీ కబోర్డ్ అండి. అప్పట్లో మాది చిన్న టీవీ ఉండేది. ఆ టీవీ లెంత్ ప్రకారంగా ఇక్కడ టీవీ కబోర్డ్ అనేది చేపించడం జరిగింది. ఇప్పుడైతే పెద్ద టీవీ అండి, కానీ తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇక్కడికి వచ్చినట్లుగా అయితే కబోర్డ్ అనేది చేంజ్ చేయించాలి. కొంచెం పెద్దగా చేపించుకోవాలి కబోర్డ్ని. ఇంక ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము పిల్లల కోసం. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, ఇలాగనే కట్టేశారు. ఇంకా పైన సన్ సైడ్ అయితే ఇచ్చారండి, దానికి కూడా కబోర్డ్ వర్క్ చేయించలేదు. ఇంకా రూమ్లో ఇలా బట్టలు ఉన్నాయని మీరేమనుకోవద్దండి, వైజాగ్ నుంచి వస్తుండగా మధ్యలో తడిచిపోయాము వర్షానికి, అందుకని ఇలా నేను వేశాను రూమ్లో. బయట అయితే వర్షం పడుతుంది కదా అనేసి. ఇంకా ఇదైతే బట్టలు కబోర్డ్ చేయించుకున్నామండి. ఇలాగా ఈ యొక్క కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. కాకపోతే కబోర్డ్ వర్క్ చేసేటోడు చాలా మోసం చేశాడు. మేము చెప్పిన కలర్ కాంబినేషన్ ఒకటైతే వాడు తెచ్చి వేసినవి వేరేగా ఉన్నాయి. ఏంటి ఇలా చేసావంటే, ఇవి బాగుంటాయి మేడం, ఇవి బాగుంటాయి సార్ అని మమ్మల్ని ఏదో అలా కన్ఫ్యూజ్ చేసేసాడు. కాకపోతే ఇల్లు కట్టేటప్పుడు చాలా ఇబ్బందులు పడ్డామండి. వైజాగ్ నుంచి మా వారు వచ్చి ఇక్కడ వర్క్ చేపించి, మళ్ళీ నైట్ నైటే వచ్చి ఆఫీస్కి వెళ్ళి ఒక 4 డేస్ ఆఫీస్ పని చూసుకొని మళ్ళీ 2 డేస్ లీవ్ పెట్టి మళ్ళీ ఇక్కడికి ఊరు వచ్చి ఇంటి వర్క్ చేయించడం అనేది చాలా చాలా కష్టపడ్డారండి. ఇంకా ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూస్తారు కదండి, ఇదైతే సెకండ్ బెడ్రూము. ఇక్కడ కబోర్డ్ ఇచ్చాము. ఇగోనండి ఈ డోర్స్కి కూడా ఇలానే కలర్ కాంబినేషన్లో వర్క్ చేపించాము. బీరువాకు కూడా వేసాడు, కానీ అక్కడ మాత్రంగా వాడు నచ్చినట్టు చేసాడండి కబోర్డు. ఈ కబోర్డ్లో అయితే నేను ప్రతి ఇయరు సంక్రాంతికి మేము వస్తాం కదా, అప్పుడు వండుకునే తపాలాలు ఇంకా గిన్నెలు ఇవన్నీ తోమేసి ఇక్కడ పెట్టానండి, నాకు తీసుకోవడానికి వీలుగా ఉంటాయి కదా అనేసి.
ఇంకా మావైతే కొంచెం ఇత్తడి సామాన్లు, అమ్మమ్మ వాళ్ళవి కొంచెం ఇత్తడి సామాన్లు, గాజు సామాన్లు, ఇంకా బొమ్మలు, ఇంకా పింగాణి సామాన్లు అన్నీ అయితే తోమేసి ఇలా అయితే క్లాత్ కప్పేసామండి, డస్ట్ పడకుండా ఉండడానికి. ఇవైతే ఎప్పుడైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు వండుకునే వంట పాత్రలండి. ఇలా అయితే పెట్టేశాను. దీని మీద కూడా క్లాత్ కప్పేశాను. ఈ టేబుల్ కూడా దేవుడి గుడితో పాటు చేపించిందే అండి. ఇంకా ఈ బెడ్రూమ్ అయితే ఆ బెడ్రూమ్ కన్నా చాలా పెద్దది వచ్చింది. నెక్స్ట్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఇచ్చారండి. ఇంకా వెస్టర్న్ మోడల్ అయితే కట్టించలేదు, ఇండియన్ మోడలే కట్టించుకున్నాము. ఇంకా ఇదండి సెకండ్ బెడ్రూమ్ అయితే ఇలా ఉంటే. హౌస్ మాత్రం బీ టైప్లో వస్తుందండి. బీ టైప్లో ప్లాన్ ఇచ్చారు ఇంజనీరు, అలానే కట్టారు. కాకపోతే హెవీ వర్క్ చేయించలేదు, ఎప్పుడో వస్తాం కదా అని ఇలా సింపుల్గా అయితే మేము కట్టించుకున్నామండి. ఇంకైతే ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూము పొడుగు ఎక్కువ, వెడల్పు తక్కువ అండి. ఇగోండి ఇక్కడైతే ఈ టైల్స్ అయితే వేయించాము. ఇక సింక్ అయితే స్టీల్ సింక్ వేయించామండి. కానీ ఎందుకు ఇలా పాడైపోయిందో తెలీదు, వాడకపోవడం వలన మరి ఇంక దేనికో తెలియదండి. ఇంకా తర్వాత దానిని కూడా మళ్ళీ రీమోడలింగ్ చేయించాలి. ఇంకా చాలా వర్క్ అయితే ఉందండి, చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయి. ఇక ఈ కబోర్డ్ వర్క్ చేసినోడైతే మాత్రంగా చాలా మాకు అన్యాయం చేశాడండి. చూడండి క్రాక్ వచ్చేస్తున్నాయి ప్లేవుడ్ అనేది. ఇక మోసం అయితే జరిగిపోయిందండి, మనం ఇంకేం చేయలేము, వాడి పాపాన్ని వాడే పోతాడు. ఇంకా ఇది కూడా కబోర్డేనండి. ఇంకా ఈ పైన సన్సైడ్ ఇచ్చారు ఇలాగా, దీనికి మాత్రం అద్దం వేయించాము. ఇది వేరే వాళ్ళతో చేపించుకున్నాము. దీనికి ఎదురుగే ఇంకొక కబోర్డ్ కూడా ఇలానే చేపించుకున్నాము. ఇవి కూడా వంట సామాన్లే. పైన అటకండి, ఇంక దానికి డోర్ వేయించాలి. ఇది ఒక కబోర్డ్ అండి మధ్యలో. ఇంకా ఇటువైపు కూడా సేమ్ కబోర్డ్ అండి, ఇలా అద్దం వస్తుంది. ఇంక ఇవైతే కొంచెము జల్లెడే అండి. ఇంకా విలేజ్లో కామన్ అండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఈ వస్తువులు అందరింట్లో ఉంటాయి. ఇంక ఇదంతా కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ అయితే ఎలా వచ్చింది, ఇలా ఉంటుందండి కిచెన్ రూము. మా ఇంటికైతే ఇదే లాస్ట్ ద్వారబంధం అండి, లాస్ట్ డోరు కిచెన్ డోర్ ఇదేనండి. ఇది అయిన తర్వాత ఈ ప్లేస్ వచ్చేసి అంట్లకి బట్టలకి యూస్ చేసుకోవడానికి. ఇటువైపు కూడా గేట్ ఉంది. ఇది ఒకవైపు వీధి, మా ఇంటి వెనకత్తల వీధి అంటాం మేము. ఇంకా మాకు వచ్చేసి తూర్పు ద్వారబంధాలు అలవాటు లేవటండి. మా అత్తమామలు పూర్వం నుంచి మాకు ఉత్తర దక్షిణ ధృవాలు ద్వారబంధంలే అలవాటంట, అందుకని ఇలా అయితే మేము కట్టించాము. ఇంకా ఇదంతా చుట్టూరా సందండి. ఆ సందు చుట్టూరు ప్రహరీ కట్టించారు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకును. ఇదైతే బయట బాత్రూమ్ అండి. డోర్ అయితే పగిలిపోయింది గాలికి. ఇంకా ఆ బాత్రూమ్ అయితే అమ్మమ్మ వాడుకునేవారు. ఆమె చనిపోయిన తర్వాత నుంచి వాడడం లేదు. మా పిన్ని అయితే అందులో కర్రలు ఏవేవో పెట్టేశారు. ఇంకా దానిని కూడా మళ్ళీ రిపేర్ చేయించాలి, రీమోడలింగ్ చేయించాలి బాత్రూమ్ని అయితే, అందుకనేసి అలా చేస్తారండి. ఇదైతే మా చిన్న గార్డెన్ అండి.
ఇది పెద్ద మల్లి చెట్టు అయిపోయింది చూడండి. ఈ మల్లి చెట్టు తాలూకా అంటేనండి నేను వైజాగ్లో తెచ్చి నాటాను, కుండీలో పెంచుతున్నాను కదా, మీకు చూపించాను కదా. ఇంకా ఈ మల్లి చెట్టు అయితే దాదాపు 10 సంవత్సరాలు అయిపోయిందండి. ఇంక ఈ మల్లి చెట్టు తీగ మల్లి అంటారట, చాలా పెద్ద పెద్ద మొగ్గలు వేస్తుంది. పైకి ఎక్కించుతారండి మా వారు. ఇంకా ఈ చెట్టునైతే మేము గృహప్రవేశం చేసిన 1 వీక్ తర్వాత వేసామండి. మేము గృహప్రవేశం ఎప్పుడు చేసామంటే 2014 డిసెంబర్ 8 చేసామండి. అప్పుడైతే ఈ మల్లె మొక్క నాటాను, ఇంత పెద్ద అయింది. ఈ పక్కదైతే కరివేపాకు చెట్టు అండి, ఇది అమ్మమ్మ వేశారు. ఇంక ఈ చెట్టు మీద కాకులు పట్టులైతే పెట్టేసాయండి, అస్సలు మమ్మల్ని అయితే రానివ్వడం లేదు, కాకులు అయితే పొడిసేస్తున్నాయి. ఇగోండి అదొక గేటు, అక్కడ వరకు ఎండింగ్ అయిపోయింది ప్రహరీ. తర్వాత ఆ గేట్ నుంచి మళ్ళీ ఇటు మెట్ల కింద అండి ఈ ప్లేసు, మెట్ల కింద వస్తుంది ఇలా ప్లేసు. ఇంక ఇప్పుడైతే మేడ మీదకి వెళ్దామండి. ఇంకా ఇంటి ముందు అయితే కొన్ని జామ చెట్లు ఉన్నాయండి, 3 ఉంటాయి అనుకుంటాను. పక్కనే పెద్ద బొప్పాయి చెట్టు ఉండేది, అది కొట్టించాము. ఇవి 3 జామ చెట్లు అండి. కాయలు అయితే బాగా కాస్తాయి, కానీ ఉంచరు, ఎప్పటికప్పుడు ఎవరెవరో తీసుకుపోతారు, తెంపుకుపోతారు. ఇంకా పశువులు కూడా కొన్ని ఆకులన్నీ తినేస్తాయండి. విలేజ్ కదండి, ఇంకేం చేయలేం మనం. ఇంక ఇదైతే మా మేడ పైన అండి. ఇగోండి వ్యూ అయితే ఇలా ఉంటుంది ముందుని మేడ ముందు. ఇంక ఇది మా water tank. First black tank ఉండేదండి, అది కొంచెం రిపేర్ రావడం వల్ల మళ్ళీ వైట్ది పెట్టించారు మా వారు. ఇగోండి కరివేపాకు చెట్టు ఎంత పెద్దగా ఉందో. తర్వాత మల్లి చెట్టు అండి, మొగ్గలు ఉన్నాయి ఆల్రెడీ, పువ్వులు పూసి రాలిపోతున్నాయి అంట. పువ్వులు ఎక్కువ వచ్చేటప్పుడు వీధిలో ఉన్నోళ్ళకి, ఊర్లో ఉన్నోళ్ళకి అందరికీ పంచేస్తుందండి మా పిన్ని. ఎందుకంటే పల్లెటూరు కదండి, ఏ ఇంట్లో ఏదైనా అందరికీ పంచుకునే అలవాటు ఉంటుంది ఇక్కడ. టౌన్లో అయితే ఎవరికెవరు ఇచ్చుకోరు. ఇంకా మా మేడంతా ఇలా ఉంటుందండి. చుట్టూ చూడండి ఊరు ఎలా ఉందో. మా ఇంటి చుట్టూ ఇలా వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా సాయంత్రం పూట వీడియో తీస్తున్నాను. వాతావరణం అయితే చాలా బాగుంది. ఇంకా మల్లె మొగ్గలు అయితే ఉన్నకాడికి నేను వేరేస్తున్నానండి, ఇంకా వైజాగ్ పట్టుకెళ్దాం అనేసి. ఇంకా చాలా పెద్ద మొగ్గలే ఉన్నాయి, కానీ కాయకొస్తుందేమో అని భయపడి భయపడి ఏరుతున్నాను నేను. ఇంకా నేను వచ్చాను కాబట్టి ఈ మొగ్గలు కరివేపాకు పట్టుకెళ్తానండి ఎప్పుడైనా సరే. కానీ మా వారు మాత్రం వస్తే అస్సలు ఏం తెమ్మన్నా తేరండి. నేను కాబట్టి ఇంకా సరదా మీద సొంత ఇంట్లో పూసే పువ్వులు ఏరుకొని పెట్టుకోవాలనే ఆశ కదండి ఎవరికైనా సరే. ఇంకా ఊరు రావడం అయితే నేను పిల్లలు తక్కువేనండి. సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు వస్తాము. కానీ ఎక్కువ మా వారు వస్తారండి. ఎందుకంటే పొలం పని మీద, ఇంకా ఇంటి పనుల మీద ఏవైనా పనులుంటే అమ్మమ్మ కవర్ చేస్తారు.
మా వారైతే వచ్చి వెళ్ళిపోతుంటారు. నేను పిల్లలైతే మాత్రంగా ఎప్పుడో వస్తాము. ఇంక ఇప్పుడైతే అలా కాదు, ఎప్పుడైనా మా ఆయన నేను కలిసి రావాల్సిందే. అన్ని పనులు మేమే చూసుకోవాలి ఇక్కడ, మరి ఇంకెవరు లేరు కదా. అన్నదమ్ములు అయితే లేరండి మా వారికి. మా వారు ఒక్కరే, ఒక అక్క ఉన్నారు. ఆవిడనే నేను పిన్ని అంటాను, నాకన్నా పెద్దది కాబట్టి పిన్ని అంటాను. చిన్న ఆమె అయితే వదిన అంటామండి. విలేజ్లో అయితే వరుసలు అలానే ఉంటాయి. ఇగోండి ఇన్ని మొగ్గలు వచ్చాయి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పొలం వెళ్ళాలనుకున్నామండి. పొలం వెళ్తే మీకు చూపిస్తాను అనుకున్నాను, కానీ సాయంత్రం అయిపోయింది, టైం లేదు. మోటార్ చిన్న రిపేర్ వచ్చింది. మా వారైతే మనిషిని తీసుకురావడానికని వెళ్ళారు. ఈలోగైతే నేను అన్ని ఇంట్లో అన్ని పనులు చేసి మేడ మీద అయితే వచ్చాను. ఇంకా రెండు కాకులు అయితే వచ్చి గోల పెట్టేస్తాయి. కరెంటు తీగ మీద చూడండి ఎలా ఉన్నాయో. ఎక్కడైనా దాని పట్టు మీద దాని పిల్లలు ఏమైనా తీసి చేస్తామేమో అని చూడండి ఎలా వచ్చేస్తున్నాయి, అరుస్తున్నాయి, ఇంకా గోల గోల చేస్తున్నాయి. మా బాబు భయపడిపోతున్నాడు, రామ్మ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అనేస్తున్నాడు. ఇంకా ఆడైతే భయపడి వెళ్ళిపోతున్నాడండి. ఇక ఇంటి ముందు అయితే ఇలా వ్యూ ఉంటుందండి. ఇంకా ఇగోండి ఎలివేషను, ఇంటి ముందు ఎలివేషను, మేడ, జామ చెట్లు, ఫస్ట్ వీధి అండి. ఇదొక వీధి, వెనకత్తల ఒక వీధి అండి. ఇంకా మేడంతా ఇలా ఉంటుందండి మాది. ప్లేస్ పెద్దదే, చాలా మట్టుకు పెద్దదేనండి. ఇంకా ఈ పెయింటింగ్లు ఇంకొందులో ఉన్నాయండి, లాస్ట్ టైం వేయించినప్పుడు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము పెయింటింగ్ వేయించాలి, మైలు కదండి, అందుకని మళ్ళీ వేయించాలని ఇక్కడ పెట్టేశాము. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నానండి, దిగిపోతున్నాను. ఇగోండి దిగినప్పుడు ఇక్కడి నుంచి మీకు ఇలా ఉంటుందండి వ్యూ, రోడ్డు ఇది. ఇంకా మా సందండి, మా సందులో ఇలా ఉంటుంది, మీకు ఇలా చూపిస్తున్నాను. ఇగోండి ఇదంతా ప్రహరీ, ఇలా చుట్టూ తిప్పారండి ప్రహరీ, చూస్తున్నారు కదా. ఇదైతే ఇంటి పక్కన ఉండే వ్యూ అండి, రోడ్డు. ఆ పక్కనే మా ప్రహరీ పక్కనే కాల్వ ఉందండి. ఇదైతే స్ట్రైట్గా ఊరు దాటి వెళ్ళడానికి రోడ్డు అండి ఇది. ఇంకా వీధిలో ఫస్ట్ ఇల్లు ఇది మాది. ఇంక ఇదండి మా సొంత ఊరిలో మా సొంత హౌసు. మీకు నచ్చిందో లేదో మాకు చెప్పండి, కామెంట్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇగోండి ఫ్రంట్ గేటు. బాయ్ అండి.